హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి అయితే నేను ఇంకా కొన్ని న్యూ డిజైన్స్ అయితే చూపిస్తానండి. కొన్ని కొత్త డిజైన్స్ కొంటూ ఉంటాను కదా, అందులో నుంచి ఒక రెండు డిజైన్స్ అయితే వేసిన అనమాట. ఆ డిజైన్స్ వచ్చేసి అయితే కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ లుక్ వచ్చినాయి అనమాట. ఆ డిజైన్స్ వచ్చేసి ఈ వీడియోలో చూపిస్తాను ఎలా ఉన్నాయో. అంతకంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్కి లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి డిజైన్స్ మీరు చాలా చూడొచ్చండి నా వీడియోస్లో. ఒకవేళ మీకు డిజైన్స్ నచ్చినట్టయితే మీకు తెలిసిన వాళ్ళకి కానీ మీ చుట్టాలకు కానీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయొచ్చు కదా ఈ వీడియోస్ని. ఇంకా మనం బ్లౌజెస్ అయితే చూద్దాం, కలర్ కాంబినేషన్స్ ఎట్లా ఉన్నాయో. సూపర్ సూపర్ లుక్ అయితే వస్తున్నాయండి కొత్త కొత్త డిజైన్స్ వేసిన కొద్దీ. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇది చూడండి, ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది, అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇది. కాంబినేషన్ వచ్చేసి అయితే కాఫీ కలర్ పైన కనకాంబరం కలర్ కాంబినేషన్ చూడండి. డిజైన్ వచ్చేసి దగ్గర నుంచి చూడండి ఎంత బాగుందో అసలు. కాంబినేషన్ వల్ల ఎంత లుక్ కనిపిస్తుంది కదా డిజైన్కి. బ్యాక్ నెక్ వచ్చి కొంచెం డీప్ ఎక్కువ ఉందన్నమాట. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా, అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా వస్తుంది చూడండి. బ్యాక్ అండ్ ఫ్రంట్ నెక్ చూడండి, కాంబినేషన్ అసలు సూపర్ లుక్ ఉంది కదా. కాఫీ కలర్ పైన కనకాంబరం కలర్ కాంబినేషన్. మెయిన్గా మనం కాంబినేషన్ చూసుకుంటే అసలు డిజైన్స్ అయితే సూపర్ సూపర్ లుక్ వస్తాయండి. ఒకసారి మనము వర్క్కి ఇచ్చేటప్పుడు ఒకసారి చెక్ చేసుకొని ఇవ్వాలన్నమాట. కాంబినేషన్ ఆపోజిట్ ఉంటే ఇంకా ఆటోమేటిక్గా డిజైన్ అయితే ఎంత చిన్న వర్క్ వేసినా కానీ లుక్ అయితే బాగుంటుందండి. ఈ డిజైన్కి వచ్చేసి కొంచెం డిఫరెంట్గా వచ్చిందనమాట హ్యాండ్కి డిజైన్. కాకపోతే నేను ఈ బ్లౌజ్కి ఏంటి అంటే బార్డర్ వచ్చేసి ఇట్లా వచ్చింది చూడండి. ఈ బార్డర్కి మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో నేను వర్క్ అయితే వేసినాను అనమాట. ఎందుకంటే ఇక్కడ వేయడానికి, ఇక్కడ వేస్తే బార్డర్ డిస్టర్బ్ అవుతుంది కాబట్టి ఈ మధ్యలో అయితే డిజైన్ ఇచ్చినాను అనమాట. టూ హ్యాండ్స్ చూడండి, కాంబినేషన్ అయితే సూపర్ ఉంది అసలు. ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, కుప్పడం శారీ, పట్టు శారీ కాంబినేషన్ అయితే అసలు సూపర్ ఉంది అసలు. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి, జాముని కలర్ పైన yellow and green colour combination. ఇది వచ్చేసి పాట్ నెక్ డిజైన్ అండి. ఇట్లా కట్ వర్క్ అయితే వస్తుంది చూడండి, దగ్గర నుంచి చూడండి. మొత్తం total flower and lotus design అనమాట. ఇక్కడ వచ్చేసి ఇట్లా flowers and peacocks leaves designs అయితే వచ్చింది చూడండి. కట్ వర్క్ డిజైన్ చాలా బాగుంది ఇది. ఇది వచ్చేసి హెవీ డిజైన్ అండి. ఓన్లీ నాకు బ్యాక్ నెక్ వేయడానికి అయితే 5 అవర్స్ అయితే పట్టింది చూడండి. ఇంకా కుందన్ వర్క్ చేస్తే అసలు సూపర్ లుక్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఫ్రంట్ నెక్ కూడా చాలా హెవీగా ఉంది చూడండి. Cut work design total cut వస్తుంది అనమాట.
ఇది వచ్చేసి కొత్త డిజైన్ అండి. ఇదైతే నేను ఫస్ట్ టైం వేసినాను చూడండి. అండ్ హ్యాండ్స్ డిజైన్ వచ్చేసి ఇది కూడా కట్ వర్క్ డిజైనే. హ్యాండ్కి వచ్చేసి నేను ఇట్లా ఓన్లీ బార్డర్ లాగా అయితే వేసినాను అనమాట. టూ హ్యాండ్స్ చూడండి. ఇంక డిజైన్కి కుందన్ వర్క్ అయితే చేసి ఇంకా ఇట్లా బూటీస్ అయితే ఎక్కువ హెవీగా ఉంది డిజైన్. కాకపోతే నేను బూటీస్ అయితే వేయలేదు, సింపుల్గా అయితే ఇట్లా బార్డర్ లాగా అయితే కట్ వర్క్ డిజైన్ అయితే వేసినాను చూడండి. కాంబినేషన్ అయితే సూపర్ ఉంది అసలు. అండ్ ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి అయితే ఇది చూడండి. బార్డర్ వచ్చేసి చిన్నగా ఉందన్నమాట. చూడండి కాంబినేషన్ అయితే ఇది ఎల్లో అండ్ గ్రీన్ షేడ్ ఉంది శారీ వచ్చేసి. అందుకనే నేను ఇందులో green and yellow colour combination అయితే యూజ్ చేసినాను అనమాట. చూడండి అసలు హెవీ డిజైన్ అండి. ఇట్లా ప్లెయిన్ బ్లౌజెస్ పైకి మనము వర్క్ హెవీగా వేసుకుంటే వేరే శారీస్ పైకి కూడా మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంది డిజైన్ వచ్చేసి. డిజైన్స్ వచ్చేసి అయితే ఇవండి. మీకు ఈ డిజైన్స్లో ఏ డిజైన్ నచ్చినా కానీ నాకు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇంకా నా వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా వీడియోస్కి అయితే ఒక లైక్ చేయండి. మీకు ఐడియా ఉంటుంది కదా ఇలాంటి డిజైన్స్ చూస్తూ ఉంటే, మీకు తెలిసిన వాళ్ళకి కానీ మీ రిలేటివ్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఒక ఐడియా అయితే వస్తుంది కదా డిజైన్స్ పైన. ఇంకా ఏంటి అంటే చాలామంది అయితే మిషన్ ప్రైస్ ఎంత అనేసి అయితే అడుగుతున్నారండి. దానికి నేను చాలామందికి అయితే రిప్లై ఇస్తూనే ఉన్నాను. కాకపోతే ఒకసారి క్లారిటీగా నా ఛానల్లో ఒకసారి అయితే చెక్ చేయండి. నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేసినాను అనమాట మిషన్ కోసము. మిషన్ ఎంతకు తీసుకున్నాను, ఎలా తీసుకున్నాను, ఎక్కడ తీసుకున్నాను అనేసి ఆ వీడియో ఒకసారి అయితే చెక్ చేయండి. ఆ వీడియోని చూస్తే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుందండి. ఓకే అండి, thank you for watching this video.